హాయ్ అండి, welcome to my channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నామండి. ఈరోజు వచ్చేసి మరొక రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చానండి. ఎంతో సింపుల్ అండ్ ఈజీ రెసిపీ అండి. ఇది వచ్చేసి egg fried rice అండి. రెస్టారెంట్ స్టైల్ అయితే egg fried rice ఇంట్లో ఈజీగా ప్రిపేర్ చేసండి. 5 నిమిషాల్లో పిల్లలకి లంచ్ బాక్స్ అయినా సరే, ఇలా సండే టైం అయిన పిల్లలకి అప్పుడప్పుడు చేసి పెట్టే ఈవినింగ్ స్నాక్స్కైనా చాలా బాగుంటుందండి. ఫస్ట్ అయితే కావాల్సిన పదార్థాలు అయితే తీసుకున్నానండి. క్యారెట్, బీన్స్, పచ్చిమిర్చి, ఉల్లిపాయ, అలాగే ఎగ్స్ అండి. 3 ఎగ్స్ తీసుకున్నా. అలాగే ఉల్లిపొరక అండి, అదే స్ప్రింగ్ ఆనియన్స్ అండి. తీసుకొని వీటిని అయితే ఫస్ట్ అయితే చిన్నగా మనకి ఎంత వీలైతే అంత చిన్నగా అయితే చాప్ చేసేసుకోవాలండి. అన్నీ కట్ చేసి పెట్టేసుకున్నాను నేను వచ్చేసి. అలాగే అల్లం వెల్లుల్లి కూడా చిన్నగా కట్ చేసేసుకోవాలండి. అప్పుడు ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. ఫస్ట్ అయితే ఐరన్ కడాయి తీసుకున్నానండి. ఇలాంటి ఫ్రైడ్ రైస్లకి అయితే ఐరన్ కడాయి అయితే చాలా బాగుంటుందండి. ఫస్ట్ అయితే ఆయిల్ వేసేసాను. ఒక 2 టేబుల్ స్పూన్ దాకా అయితే ఆయిల్ వేసానండి. ఆయిల్ హీట్ అవ్వాలి. హీట్ అయ్యేలోపు అయితే మనం ఎగ్స్ అయితే కొట్టి పెట్టేసుకున్నానండి. నేనైతే ఫస్ట్ నేను వచ్చేసి 3 ఎగ్స్ తీసుకున్నాను కదా. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆయిల్లో ఎగ్స్ అనేది వేసేయాలండి. ఎగ్స్ వేసిన తర్వాత వెంటనే కలపకూడదండి. ఫ్రైడ్ రైస్కి కొంచెం బబుల్స్ రానివ్వాలి. మనకి ఇలా బబుల్స్ వచ్చే టైంలో అయితే కొద్దిగా సాల్ట్ అండి, సాల్ట్ అలాగే కొంచెం మిరియాల పొడి వేసేసుకొని ఫ్రై చేసుకోవాలండి. ఎగ్ అయితే ఎందుకంటే తినేటప్పుడు సప్పగా లేకుండా మనకు ఉప్పు ఉప్పుగా కారం కారంగా ఉంటుంది కాబట్టి ఇలా కొద్దిగా మిరియాల పొడి అలాగే సాల్ట్ వేసామంటే కనుక ఎగ్ అనేది టేస్ట్ బాగుంటుంది. ఇలా మనం వచ్చేసి ఇలా మీడియం ఫ్లేమ్లోనే వేసుకొని ఇలా అయితే చేసేసుకోవాలండి. మరీ ఎగ్గును వచ్చేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకోవద్దండి. ఇలా కొంచెం పెద్దగా ఉంటేనే ఫ్రైడ్ రైస్లోకి బాగుంటుందండి. ఇలా మొత్తం అయితే మనం ఎగ్ అంతా ఫ్రై చేసేసుకోవాలండి బాగా ఆయిల్లోనే. చూడండి, ఎగ్ అంతా బాగా ఫ్రై అయిపోయింది కదా. ఈ ఎగ్ ఫ్రై అయిన దాన్ని అయితే మనం తీసి పక్కన అయితే ఒక ప్లేట్లో పెట్టేసుకోవాలండి. అంత మనకి ఇలా ఫ్రై అవుతే సరిపోతుంది మనకి. వీటిని మొత్తం అనేది తీసేసుకోవాలి. ఆయిల్ లేకుండా ఎగ్గును ఒక్కదాన్ని అయితే సపరేట్ చేసేసుకోవాలండి. నేను ఇలా ప్లేట్లు అయితే అంతా తీసి పెట్టేశానండి ఎగ్గుని. సేమ్ మళ్ళీ అదే కడాయిలో అండి, అదే కడాయిలో కొద్దిగా ఆయిల్ వేసేసుకోవాలి. మళ్ళీ ఒక స్పూన్ దాకా అయితే ఆయిల్ వేసేసుకోవాలండి. ఆయిల్ వేసేసిన తర్వాత ఆయిల్ హీట్ అయిన తర్వాత వెల్లుల్లి అలాగే అల్లం కట్ చేసి పెట్టాం కానీ చిన్న చిన్న ముక్కలుగా వేసేసుకోవాలండి. వెల్లుల్లి అల్లం ఫ్రై అయిన తర్వాత కట్ చేసి పెట్టిన ఆనియన్ పచ్చిమిర్చి వేసానండి. వేసేసి కొంచెం ఫ్రై చేయాలండి ఇవి. ఆ తర్వాత క్యారెట్, బీన్స్ మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా, అవి కూడా వేసేయాలండి. ఇంకా మీ దగ్గర ఏ వెజిటేబుల్స్ ఉంటే క్యాబేజీ అలాగే క్యాప్సికము, బీన్, అది బఠానీ అన్నీ వేసుకోవచ్చండి. మన దగ్గర ఏ వెజిటేబుల్స్ ఉంటే వేసేసుకోవచ్చు ఫ్రైడ్ రైస్లకి అయితే. నేను వచ్చేసి క్యారెట్, ఆనియన్ అలాగే బీన్స్, పచ్చిమిర్చి వేసేసాను. ఎంత కలర్ఫుల్గా ఉందో కదండి అసలు, ఫ్లాగ్ కలర్స్ వచ్చేసాయి చూడండి. అసలు చాలా బాగుంటుందండి, టేస్ట్ కూడా సూపర్గా ఉంటుందండి.
అలాగే కొద్దిగా పచ్చి కరివేపాకు వేసేసాను. వేసేసి ఇవి వచ్చేసి మనకి ఒక 70% ఫ్రై అయితే సరిపోతాయండి. మనం తినేటప్పుడు అక్కడక్కడ క్రంచీగా తగులుతుంటేనే టేస్ట్ బాగుంటుందండి ఫ్రైడ్ రైస్ అయితే. ఏ ఫ్రైడ్ రైస్ అయినా సరే వెజిటేబుల్స్ 50% దాకా ఫ్రై అయినా మనకు సరిపోతుందండి. చూడండి, 50% పైన ఫ్రై అయిపోయినాయి ఇవి వెజిటేబుల్స్. మనం కలుపుతూ ఉండాలండి. నేను వచ్చేసి రైస్ అయితే ఒక బౌల్ రైస్ తీసుకున్నానండి. ఇదైతే పొడి పొడిలాడుతూ రైస్ అన్ని ప్రిపేర్ చేసి పెట్టుకోవాలి. మనకు కావాలంటే బాస్మతి రైస్ అయినా ఓకే, నార్మల్ రైస్ అయినా ఓకే. నేనైతే నార్మల్ రైస్తో వేస్తున్నానండి. అలాగే రైస్ వేసిన తర్వాత టేస్ట్కి సరిపడా సాల్ట్ అనేది యాడ్ చేసుకోవాలండి. అలాగే మిరియాల పొడి ఒక స్పూన్ దాకా అయితే మిరియాల పొడి వేసాను. అలాగే ఒక స్పూన్ దాకా అయితే కారం పొడి వేసానండి. ఆల్రెడీ పచ్చిమిర్చి వేసాం కదా, కొంచెం చూసి అనేది కారం అనేది వేసేసుకోవాలండి ఫ్రైడ్ రైస్కి. అలాగే మీరు కావాలంటే కొంచెం గరం మసాలా చాట్ అవి కూడా వేసేసుకోవచ్చండి. గరం మసాలా కూడా వేయచ్చు. నేనైతే ఏం లేదండి, ఓన్లీ కారం అలాగే మిరియాల పొడి వేసేసి ఫ్రై చేస్తున్నాను. బాగా కలుపుకోవాలండి. మనకు ఉప్పు కారము అలాగే మిరియాల పొడి పట్టేలాగా రైస్కి అంతా పట్టేలాగా కలుపుకోవాలండి. ఇలా కలిపిన వాటిలోనే వచ్చేసి ఇప్పుడు సాసులు అనేది యాడ్ చేసుకోవాలండి. ఒక్క స్పూన్ దాకా అయితే వెనిగర్ వేసాను. అలాగే సోయా సాస్ అండి. సోయా సాస్ మీకు కావాలంటే టమాటో కెచప్ ఇవి కూడా వేసుకోవచ్చండి. నేనైతే ఓన్లీ సోయా సాస్ వేసేసానండి. సోయా సాస్ వెనిగర్ వేసేసి బాగా కలుపుకోవాలండి. రైస్ అంతా పట్టేలాగా సిమ్లో పెట్టేసి మనం రైస్ అనేది ప్రిపేర్ చేయాలండి. ఫ్రైడ్ రైస్ అసలు చాలా టేస్ట్ ఉంటుంది, చాలా కలర్ఫుల్గా ఉంటుందండి రైస్ మాత్రం. బాగా కలిపాం కదా సాసు వెనిగర్ వేసిన తర్వాత మనం ఎగ్ ఫ్రై చేసి పెట్టుకున్న ఎగ్గునైతే వేసేయాలండి. వేసేసి అలాగే కొంచెం స్ప్రింగ్ ఆనియన్స్ అలాగే కొత్తిమీర వేసేసి బాగా రైస్కి అంతా పట్టేలాగా కలుపుకోవాలండి. ఇలా బాగా కలపాలండి. మనం అంతా పట్టేలాగా రైస్కి మొత్తం కలిపేసుకోవాలండి. మనం ఏదైనా సాల్ట్ తగ్గిందంటే ఈ టైంలో చూసుకోవాలండి. చూడండి ఎంత పొడి పొడిలాడుతూ ఎంత కలర్ఫుల్గా ఉందో రైస్ అయితే. మీ ఎమ్మీ టేస్టీగా ఉంటుందండి, చాలా బాగుంటుంది. పిల్లలు అయితే చాలా లైక్ చేస్తారండి. నేనైతే చాలా రోజులైందండి చేయక. పిల్లలకి లంచ్ బాక్స్ అప్పుడైతే ఇద్దరికి ప్రిపేర్ చేసి ఇచ్చేదాన్ని. ఇప్పుడు వాళ్ళు ఇద్దరు హాస్టల్లో ఉన్నారు కదండి, అసలు చాలా రోజుల తర్వాత అయితే ఎగ్ ఫ్రైడ్ రైస్ అయితే ప్రిపేర్ చేశానండి. అలాగే ఫైనల్ వచ్చేసి మళ్ళీ కొంచెం స్ప్రింగ్ ఆనియన్స్ కొత్తిమీర వేసేసానండి. అంతేనండి, tasty tasty egg fried rice అయితే రెడీ అయిపోయింది. హెల్దీ అండి, చాలా హెల్దీ. ఎందుకంటే వెజిటేబుల్స్ అన్నీ వేసాం కదా. మనం రెస్టారెంట్కి వెళ్ళి తినే కంటే, బయట తెచ్చుకొని తినే కంటే ఇలా ఇంట్లో 5 నిమిషాల్లో ప్రిపేర్ చేసేయచ్చండి. చాలా టేస్ట్ అంటే చాలా బాగుంటుంది. వేడి వేడికి తిన్న అంతే టేస్ట్ ఉంటుంది, చల్లారిన తర్వాత తిన్నా కూడా అంతే టేస్ట్గా ఉంటుందండి. తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత ఎలా వచ్చిందో కూడా కామెంట్ చేయండి, మా ఫ్రైడ్ రైస్ ఎలా ఉందో కూడా.
సైడ్ డిష్కి అయితే ఇలా చేసి ఉల్లిపాయ లెమన్ అండి. మన ఇష్టం ఉంటే కానీ నిమ్మకాయ పిండుకొనైనా తినొచ్చండి, లేదంటే లేదు. నేను వచ్చేసి ఇలా ఉల్లిపాయ నంచుకొని తిన్నామంటే చాలా అంటే చాలా టేస్ట్ ఉంటుందండి. పర్ఫెక్ట్గా సరిపోయాయండి నాకైతే. ఉప్పు కారం నేను వేసిన ఐటమ్స్ అన్నీ అయితే బాగా సరిపోయాయి, చాలా బాగుంది. ఓకే అండి, తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కూడా కామెంట్ చేయండి. మీరు కానీ మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనండి, thank you for watching. మరియు మీకోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.